నమస్కారం. ఇగేస్తారు ఆగేస్తారు అనే ఈ యొక్క రైతు భరోసా స్కీమ్ ఏదైతే ఉందో ఇగేస్తారు ఆగేస్తారు అనుకుంటూ పోతుంటే ఇక ఎన్నికలు అయితే వచ్చినాయి అన్నమాట. ఎన్నికలకు సంబంధించి కూడా ఇక చూసుకున్నట్టయితే ప్రభుత్వం, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది బీసీలకు 42% వచ్చేసి కూడా రిజర్వేషన్ అనేది కల్పించిన తర్వాత కల్పిస్తారట. ఈ యొక్క కల్పించిన తర్వాత చూసుకున్నట్టయితే రాష్ట్రంలో ఎన్నికలు అనేవి నిర్వహిస్తారట. మరి రైతు భరోసా సీజన్ అనేది అయితే వచ్చేసింది. రైతులందరూ అయితే ఇట్లా చేతులు పట్టుకుంటారు కొడుక డబ్బులకు సంబంధించి అయితే ఇప్పటివరకు అయితే చూసుకున్నట్టయితే ఎవరంటే ఎవరు కూడా స్పందించలేదన్నమాట. ఏ ఒక్క మంత్రులు మాట్లాడడం లేదు. ఈ యొక్క స్కీముకు సంబంధించి కూడా మనకు యాసంగి నిధులు ఏవైతే ఉన్నాయో వచ్చేసింది అనమాట. యాసంగి సీజన్ సంబంధించి కూడా ఇప్పుడు వచ్చింది ఆల్రెడీ రైతు వాళ్ళందరూ కూడా యాసంగి సీజన్ సంబంధించి ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం అనేది పంట పెట్టుబడి సాయం అనేది అసలు అందజేస్తుందా, రైతు భరోసా బంద్ చేస్తుందా? మరి నాకైతే అది మొత్తం చూసుకున్నట్టయితే రైతు వాళ్ళు ఇప్పటివరకు అయితే చాలా వరకు అయితే ఆందోళన చెందడం అయితే జరుగుతుంది. మరో పక్క చూసుకున్నట్టయితే మనకు రాష్ట్రంలో ఈ యొక్క మనకు కేబినెట్ అయితే నిర్వహించారన్నమాట. రాష్ట్రంలో మొన్న చూసుకున్నట్టయితే కేబినెట్ అయితే ఉంది. అంటే కేబినెట్లో ఖచ్చితంగా ఈ యొక్క రైతు భరోసా స్కీమ్ ఏదైతే ఉందో వీటి యొక్క నిధులకు సంబంధించి అయితే ఖచ్చితంగా మాట్లాడాల్సిన అంశం అన్నమాట. కానీ ఇవన్నీ పక్కకు పెట్టి ఈ అక్కర్రాని సోది మొత్తం ముందట పెట్టుకొని ఈ అక్కర్రాని ముచ్చట్ల గురించే మొత్తం వాగుతున్నారు, మాట్లాడుతున్నారు. వాటి గురించే ఎప్పటికి చూసుకున్నట్టయితే ఈ ఒకనికి అక్కడికి వస్తాయి అంటే ఎవరికి అక్కడికి వచ్చింది అయితే లేదన్నమాట. మరి ప్రభుత్వానికి అక్కడికి వస్తుంది అంటే ఓన్లీ ఎన్నికల ఈ యొక్క చూసుకున్నట్టయితే ఎవరైతే మంత్రులు ఉన్నారో, ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో, ఎవరైతే ఎంపీలు ఉన్నారో వీరికే చూసుకున్నట్టయితే వీళ్ళకు మాత్రమే అక్కడికచ్చే ముచ్చట్లకు సంబంధించి కేబినెట్లో మాట్లాడినట్లయితే ఎప్పటికి కూడా ఈ యొక్క కేబినెట్లో మాట్లాడడం అయితే జరుగుతుందన్నమాట. కానీ ఇప్పటివరకు చూసుకున్నట్టయితే మనకు రాష్ట్రంలో ఈ యొక్క రైతు భరోసా డబ్బులకు సంబంధించి యాసంగి సీజన్ సంబంధించి ఏ ఒక్క మంత్రి కూడా స్పందించట్లేదు అన్నమాట. ఆయన అయితే ఉన్నారన్నమాట, మన వ్యవసాయ శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే. ఆయన అయితే మొత్తం చూసుకున్నట్టయితే ఇక అసలు రైతు భరోసా స్కీమ్ అనేది అయితే ఒకటి ఉన్నది. మరి ఈ రైతు వాళ్ళు ఎదురు చూస్తారు. యాసంగి సీజన్ అనేది అయితే చూసుకున్నట్టయితే ఇప్పుడు ముందున్నదన్నమాట. మరి ఈ యొక్క నిధులకు సంబంధించి కూడా స్వీకరించాలి, నిధులకు సంబంధించి కూడా మనకు ఒక ప్రకటన అనేది విడుదల చేయాలి. కానీ అవన్నీ పక్కన పెట్టి ఎన్నికలు ఉన్నాయి, ఎన్నికలు ఉన్నాయి, ఎంతకాలం ఎన్నికలే ఎన్నికలు ఉంటాయి అన్నమాట. ఎప్పటికి ఎన్నికలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కానీ ప్రజలను ఆదుకోవాలి అన్నమాట. ఇప్పుడు చూసుకున్నట్టయితే రైతులు మరీ ముఖ్యంగా అన్నమాట. రైతులందరూ పంట పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వం అనేది మనకు ఈ యొక్క ఈ మొత్తం నోటి చూసుకున్నట్టయితే మొత్తం కుట్టేసుకున్నాయి, ఇట్లా మొత్తం నోట్లోకి వెళ్ళి అయితే ఒక మాట కూడా ఆణిముత్యాలు రాలుతాయి. మరి ఈ యొక్క రైతు భరోసా డబ్బులకు సంబంధించి మాట్లాడినట్టయితే ఈ యొక్క రైతు భరోసా స్కీముకు సంబంధించి కూడా ఏ ఒక్క కేబినెట్లో మాట్లాడలేదన్నమాట. మొన్న జరిగిన కేబినెట్లో మాట్లాడలే, ఇప్పుడు వచ్చే కేబినెట్లో కూడా మరి మాట్లాడతారా? ఈ నెల 25న కేబినెట్ అయితే ఉందన్నమాట. ఖచ్చితంగా ఈ యొక్క దెబ్బతో వచ్చేసి కూడా అందరూ కూడా రైతు భరోసా మీద పడ్డారన్నమాట.
ఎందుకంటే సీజన్ సంబంధించి కూడా వచ్చేసింది. ఇప్పుడు అసలైన పరిస్థితి వచ్చేసి కూడా మనకు రైతు భరోసా మనకు అప్పుడు గిట్లనే చేసారు అన్నమాట. అప్పుడు యాసంగి సీజన్ సంబంధించి అప్పుడు వేస్తాం వేస్తాం అని కూడా డప్పు కొట్టిర్రు. ఇక టకీ టకీ పడతాయి అని అంటే ఇక టకీ లేదు టికీ లేదు అన్నమాట. ఆ యొక్క రైతు భరోసా డబ్బులకు సంబంధించి అయితే ఏ ఒక్క రైతు సోదరుడు కూడా డబ్బులకు సంబంధించి అంటే కేవలం ఈ 4 ఎకరాలు సాగు చేస్తున్న రైతులందరికీ కూడా అప్పుడు పడ్డాయి అన్నమాట. ఆ 4 నుండి 10 ఎకరాల వరకు అనేది కటాఫ్ పెట్టుడు అవసరమా? ఆ కటాఫ్ పెట్టిన వారికి మరి వేయాలి కదా, అవి వేయలే అన్నమాట. మొత్తం నిధులకు సంబంధించి కూడా అవి అయితే మనకు లెక్క లేదు, పత్రం లేదు, కథ లేదు, కార్ఖాన లేదు. ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు చూసుకున్నట్టయితే మొన్న ఈ యొక్క వానాకాలం సీజన్ సంబంధించి ఎట్లనో తీరు గడ్డకి ఎక్కించారు అన్నమాట. ఇప్పుడు వచ్చింది మళ్ళీ యాసంగి. మరి వీటి గురించి అయితే ఈ యొక్క నిధులకు సంబంధించి కూడా వాళ్ళు నిద్రవేర్రా అసలు చూసుకున్నట్టయితే ఏ ఒక్కరైతే మాట్లాడలేదన్నమాట. అసలు ఏం చేస్తారో వాళ్ళకే తెలుస్తలేదు.